Good morning everyone, this is Vineeth, welcome to my channel. కొన్ని రోజుల క్రితం అయితే మేము కంది శనగ అయితే నాటాము. అది ఎలా ఉందో వెళ్ళి చూసేద్దాం పదండి.
కందిపప్పు సాగు అనేది ఖరీఫ్ సీజన్లో పండిస్తారు. ఇది నూట యాభై టు నూట యాభై ఐదు రోజుల పంట కాలంలో. దీన్ని పియాజీ పీ టూర్ డాల్ అని కూడా పిలుస్తారు.
మనమైతే కంది శనగ అయితే వచ్చేసాం.
కందిపప్పు చెట్టు పూలు ఇలా ఉంటాయి. పచ్చిగున్నప్పుడు అయితే ఈ విధంగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఇలాగా. ఇదే ఎండబెట్టి పప్పు చేస్తారు.
పూలైతే కాస్త ఇంకా పంట అయితే అవ్వలేదు, ఇంకా స్టార్టింగ్లో ఉన్నాయి. ఇది ఇక్కడ చిన్న పురుగు అయితే పట్టింది అనమాట. ఇక్కడ పాడైపోయింది ఇది. చెప్పు చెప్పు. ఈ పురుగు ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అసలు ఇది మొత్తం ఇది చివరుందా, ఇవన్నీ తినేస్తుంది అనమాట మొత్తం. చూస్తున్నారు కదా, ఈ కీటకము మొక్కలన్నీ నాశనం చేస్తుంది. ఇది చివర కాడ ఉందా, దీన్ని మొత్తం తినేసి చెట్టు అంతా నాశనం చేస్తుంది. దీన్ని దీన్ని మళ్ళీ నేను చంపబోతున్నాను. ఇక్కడ నుంచి తెగులు కట్ తెగులు రాకుండా కట్ చేయాలను. దీన్ని మళ్ళీ నేను చంపేస్తున్నాను. ఇక్కడ పెట్టండి, చంపేస్తాను దీన్ని, నాశనం చేసిన పంటని మొత్తం తినేసింది. మొత్తం మొత్తం నాశనం చేసింది. ఇంత కష్టపడి నాటిన పంటని నాశనం చేసింది, అందుకని చంపేశాను. మీరు ఏమనుకోవద్దు.